హాయ్ అండి అందరికీ, welcome to my channel. ముందుగా అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. మార్నింగ్ అయితే లేచేసి ఇలా మా వాకిలి ముందు ముగ్గు అయితే వేసుకుంటున్నాను. చాలా తక్కువ స్పేస్ ఉంటుంది, అయినా కానీ అందులో నా కొంచెంలోనే ముగ్గు అయితే వేసుకుంటాను. నెక్స్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత స్నానం చేసేసి పూజ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇటు నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవాలి, ఇటు పూజ దగ్గర ఏమైనా కొన్ని ఉన్నా కానీ అవన్నీ నేనే చేసుకోవాలి. ఎందుకంటే మా ఆయనకు వచ్చేసి డ్యూటీకి లీవ్ లేదు. మన ఫెస్టివల్స్కి ఏవి వీళ్ళ దగ్గర హాలిడేస్ అయితే ఉండదండి. ఢిల్లీలో వచ్చేసి ఇదే మా లాస్ట్ vinayachavithi అండి. ఎందుకంటే ఇంకొన్ని మంత్స్లో మాకైతే పోస్టింగ్ వచ్చేస్తుంది. చిన్న బొమ్మ అయినా సరే మా బుజ్జి వినాయకుడు అయితే చాలా చక్కగా ఉంది చూడడానికి బొమ్మ అయితే మాత్రం. ప్రసాదాల ప్రిపరేషన్ అంతా అయిపోయిందండి. నెక్స్ట్ పూజ దగ్గరికి వచ్చేసి ఇంకా వినాయకుడిని అయితే రెడీ చేసుకొని పత్రిక అంతా పెట్టేసి స్టార్ట్ చేశాను. మాకైతే పాలవెల్లి కూడా దొరకలేదు ఇక్కడ బయట ఎక్కడ కూడా, అండ్ వినాయకుడు గొడుగు కూడా దొరకలేదు. ఇంకా ఉన్న దాంట్లో ఏవి దొరకకపోయినా కానీ ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయ్యి చేసుకుంటా ఉన్నాము. అండ్ పత్రిక విషయానికి వస్తే మా ఆర్మీ క్యాంపస్లోనే అన్ని రకాల పత్రిక అయితే దొరికిందండి. అంతకుముందు అయితే ఏది తెలియదు, బయట అమ్ముతారు, తెచ్చేసుకున్నాం, పెట్టేసుకున్నాం, పూజ చేసాము, అయిపోయింది. కానీ ఇప్పుడు ఫోన్లో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి తెలుసుకొని అన్నీ పూజ చేస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇరవై ఒక్క రకాల పత్రిక అయితే వినాయకుడికి సమర్పిస్తారంటండి. ఆ ఇరవై ఒక్క రకాల పత్రికలో పద్దెనిమిది రకాలు అయితే మా ఆర్మీ క్యాంపస్లోనే దొరికింది. చాలా బాగా అనిపించింది మాకైతే మాత్రం.
ఆచరించాలి. ఆ రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి యథాశక్తి వెండి కానీ బంగారం కానీ చివరికి మట్టితో అయినా సరే వినాయకుని ప్రతిమను తయారు చేసుకొని తన ఇంటిలో ఉత్తర దిక్కున పాలవెల్లిన ఏర్పాటు చేసి దాని మధ్య ఎనిమిది రేకు రేకుల గల పద్మాన్ని బియ్యపిండితో వేసి వినాయకుని ప్రతిమను పెట్టి భక్తిపూర్వకంగా గంధంతోనూ అక్షంతలతోనూ పువ్వులతోనూ పూజ చేసి ధూపదీప.
కథ అంతా చదవడం అయిపోయింది. నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టారండి. కొబ్బరికాయ కొట్టినాక లాస్ట్లో చూస్తే మాకైతే కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండి. ఇంకెంతకు మించిన సంతోషం ఏముంటుంది చెప్పండి. మనసారా భక్తితో పూజ చేస్తే కొబ్బరికాయలో పువ్వు వస్తే ఇంకెంతకు మించింది ఆయన దీవెనలు ఉన్నట్టే అనిపించిందండి మాకైతే. అది కూడా పెద్ద హ్యాపీనెస్ అని కొందరు అనుకుంటారు, కానీ నిజంగానే అదొక దీవెన అండి ఆయన నుంచి మనకు వచ్చినట్టు. పూజ అయిపోయాక కట్టుకుంటారా, పూజకు ముందు కట్టుకుంటారా నాకైతే గుర్తులేదండి. మేమైతే పూజ అయిపోయిన తర్వాత ఈ కంకణాలు అనేది కట్టుకున్నాము, అక్షంతలు అన్నీ వేసేసి. చివరిగా పూజ అంతా అయిపోయిందండి. మా ప్రసాదాలు వచ్చేసి పాయసం, బూరెలు, గారెలు, కుడుములు, ఉండ్రాళ్ళు, గూగిళ్ళు, లడ్లు. ఇవి వచ్చేసి వినాయకుడికి ఇష్టమైనవి అన్నీ చేసి పెట్టాము. ఒక రోజు కానీ మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఇలా నిద్ర అయితే చేపిస్తారంటండి వినాయకుడిని. మాకు ఇంటి దగ్గర అయితే మేమైతే ఒక నిద్ర ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వినాయకుడిని నిమజ్జనం అయితే చేస్తాము. మాకైతే మా ఆయనకి మార్నింగ్ కుదరలేదు కాబట్టి ఈవినింగ్ అయితే ఫోర్ దగ్గర నుంచి అయితే నిమజ్జనానికి అయితే తీసుకుని వెళ్ళాము. ఇక్కడ దగ్గరలో గంగానది ఉందని చెప్పారు. అది కూడా దగ్గర అంటే పన్నెండు కిలోమీటర్ల దూరం అని చెప్పారండి. అయినా కానీ అక్కడికి తీసుకుని వెళ్ళాము. స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు అయితే వర్షం లేదు, స్టార్ట్ అయినప్పుడు మిడిల్లో అయితే వర్షం పడింది. మా ఆయన అయితే నిమజ్జనానికి కూడా వర్షం పడితే చాలా మంచిది అని చెప్పి అన్నారు. ఇంకా ఫైనల్గా గంగానది దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా బుడ్డి గణపయ్యని అయితే నిమజ్జనం చేసేస్తున్నాడు.
వెళ్ళిరా గణపయ్య, ఈ సంవత్సరం ఎంతో ఆనందంతో ఈ పండుగ అయితే చేసుకున్నాము. వచ్చే సంవత్సరం కూడా ఇంతే ఆనందంతో నువ్వు మా వచ్చే సంవత్సరం vinayachavithi కూడా ఇదంతా ఆనందంతో చేసుకోవాలని, అప్పటి వరకు అందరికీ ఆయుర ఆరోగ్యాలను ఆనందాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ బాయ్ బాయ్ బుజ్జి గణేశ. ఇదండి మా vinayachavithi పండుగ వీడియో. నచ్చితే ఒకటి లైక్ చేయండి. Please subscribe my channel.